పోతివి. ఇగో చూడవ్వా, నీ బాంచనే కక్కత్తాంది వీటిని చూస్తే.
అబ్బా.
అబ్బా, రమేష్ గాడు తిడితే తిట్టాను కానీ మంచి కళ్ళు తాగిపిచ్చిండు. ఏమన్నుందా, మస్తు తాగిన. అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసయ్య మందిరో, అరే సిత్తో సిత్తమ్మ కూతురో మొత్తంగా సత్తా సుపియ్య మందిరో, ఆ అవ్వ బువ్వ నాకే కావాలి. అబ్బో అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసయ్య మందిరో.
అగో, ఏంది తాగొచ్చినవా? ఏం బాగానే పాటలు పాడుకుంటా వస్తాను?
ఆ, తాగొచ్చిందే. ఏంది ఇప్పుడు తాగద్దా? ఆ, ఏందత్తా ఇప్పుడు చెప్పు, నీకు కిటికీల జాకెట్ కావన్నా?
అయ్యో కాదల్లుడు, కిటికీల జాకెట్ కాదు, మగ్గం మగ్గం జాకెట్ అల్లుడు. ఓ పోరి, అల్లుడు మర్చిపోయినట్టున్నాడే.
ఆ, అట్లనా? ఈ జాకెట్ వేసుకొని ఏ బిడ్డింటికి పోతావత్తా? నీకున్నదే ఒక్క లింగమాయ, మామ లేకనే పాయ్. ఇక ఇవన్నీ సోకులు నీకెందుకత్తా? మరి మళ్ళా గిట్ల లగ్గం చేయమంటావా?
ఓ ఏందయ్యా గంత మాట అన్నావు? నీ నోట్ల మన్ను వద్దు, నీ నోట్ల పోషావా మైషావా మారవా కుసుండా, నీ చేతులకు జట్టా తేలు పావులు గుట్ట, నీకేం గత్తరచ్చిందని గంత మాట అంటావు? పాపం పోని అల్లుడు అని ఇల్టని తెచ్చుకుంటే గంత మాట అంటావా? చూసినా ఆయే బుజ్జి, నీ మొగడు ఎంత మాట అన్నాడు, నేను బొంద పెట్ట. నేను మళ్ళా లగ్గం చేసుకున్నాడ? మానవ అల్లుడా నీకేమన్నా? అత్త లగ్గం చేసుకోమంటాడు ఎవడన్నా?
ఏయ్, ఏం మాట్లాడతాను? సప్డా కుకు.
ఏ నువ్వు ఆగే. మా అత్తకు 4 ఎకరాలున్నది, మా మామ చచ్చిపోయిండు, ఇంటమత్తే మంచిగా బతకచ్చని నా వాళ్ళను నా బలగాన్ని ఇడిచిపెట్టి అత్తే నన్ను జీతగాన్ని చూసినట్టు చూస్తుంది నీ అవ్వ. మీ కళ్ళకు నేను ఎట్లా కనబడుతున్నానే?
ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారని గంతగానం ఫీల్ అవుతాను?
ఫీల్ అవుడు కాదే పొట్టి పెళ్ళమా, ఇంకోసారి నా జోలికత్తే నీ అక్క ఇద్దరిని అరిగడ్డేసి కాలబెడతా. ఇగో అత్త, నువ్వు సొగసారి అత్తవైతే నేను గడసరి అల్లుణ్ణి, నాతోటి పెట్టుకోకు.
మా సరే అంత.
ఏందే అనుడు నీ అవ్వనే, అలిగి పోవుడు నీ అవ్వనే నాయే. ఎటు పోతుందో పోని, నేను మంచి మంచోళ్ళకే భయపడలే,